నమస్తే, welcome to square talks. Korea అని మనం వినగానే చాలామందికి సౌత్ కొరియానే గుర్తొస్తుంది. ఎందుకంటే సౌత్ కొరియా నుంచి వచ్చే ఫోన్స్ నుంచి మొదలు పెడితే సౌత్ కొరియా ఆహ్, సౌత్ కొరియాకు సంబంధించిన ఎంటర్టైన్మెంట్ షోస్ వరకు, మూవీస్ వరకు మనము చాలా విషయాల్లో సౌత్ కొరియా గురించి మాట్లాడుకుంటూ ఉంటాం. బట్ దాని పక్కనే సౌత్ కొరియాని ఆనుకొని ఒకప్పుడు నిజానికి సౌత్ కొరియాతో కలిసి ఒకే దేశంగా ఉన్న మరో భాగం నార్త్ కొరియా. రెండో ప్రపంచ యుద్ధం తర్వాత నార్త్ కొరియా, సౌత్ కొరియా వేరువేరుగా వేరువేరు దేశాలు అయిపోయాయి. North Korea U S S R communist Russia కంట్రోల్లోకి అంటే ప్రభావంలోకి వెళ్ళిపోయింది. సౌత్ కొరియా అమెరికన్ ప్రభావంలో ఉంది. సో మొత్తానికైతే సౌత్ కొరియా ఇప్పుడు ప్రపంచంలో ఆహ్, చాలా గొప్పగా అభివృద్ధి చెందిన, టెక్నాలజికల్లీ చాలా మ్, అభి చాలా డెవలప్ అయిన దేశాల్లో తప్పకుండా చెప్పుకునే దేశం సౌత్ కొరియా. ఆర్ట్స్ అయినా, బిజినెస్ అయినా, టెక్నాలజీ అయినా, ఏదైనా సరే అన్ని రంగాల్లో సౌత్ కొరియా అద్భుతంగా ముందుకెళ్తుంది. మరి నార్త్ కొరియా పరిస్థితి ఏంటి అనుకున్నప్పుడు, నార్త్ కొరియా గురించి మాట్లాడుకున్నా, నార్త్ కొరియాలో జస్ట్ ఒక వ్యక్తి గురించి మాట్లాడుకున్నా రెండు సేమ్. ఎందుకంటే నార్త్ కొరియా సోకాల్డ్ కమ్యూనిజంలో మగ్గుతూ, నిజానికి కమ్యూనిజం కాదని చెప్పి నిజమైన సిన్సియర్ కమ్యూనిస్టులు దాన్ని కమ్యూనిజం అనరు. కానీ నార్త్ కొరియాని పరిపాలిస్తున్న కిమ్ జాంగ్ ఉన్ ఎవరైతే ఉన్నారో ఆయన మాత్రం దాన్ని కమ్యూనిజం అనే చెప్పుకుంటాడు. ఆయన కంటే ముందు వాళ్ళ తండ్రి కూడా ఒక నియంతలాగా, డిక్టేటర్ లాగా నార్త్ కొరియాని పరిపాలించాడనమాట. ఇప్పుడు ఆయన వారసుడిగా ఉన్న కిమ్ జాంగ్ ఉన్ కూడా మనకు చూడగానే లావుగా, ఒక రకమైన వెరైటీ హెయిర్ స్టైల్తో బొద్దుగా కనిపిస్తూ నిజానికి ఒక ఒకంత ఇన్నోసెంట్గా కూడా కనిపిస్తాడు. కానీ ఆయన గురించి చాలా విషయాలు తెలుసుకున్నప్పుడు ఒళ్ళు గగురు పొడుస్తుంది. అసలు ఇలాంటి ఒక మనిషి కూడా ఉంటాడా అని చాలాసార్లు అనిపిస్తుంది. కానీ నియంతలు అందరూ కూడా అలాగే ఉంటారు. డిక్టేటర్స్ గురించి ఎవరి గురించి తెలుసుకున్నా సరే వాళ్ళు లైఫ్ స్టైల్ అనేది సామాన్యులకి ఆశ్చర్యంగా అనిపిస్తుంది. తెలుసుకున్న కొద్దీ ఆశ్చర్యం ప్లేస్లో మనకి ఒక రకమైన భయం కూడా కలుగుతుంది. అసలు ఒక దేశంలో ఉన్న కొన్ని కోట్ల మందిని వాళ్ళందరి రక్త మాంసాలు పీల్చి పిప్పి చేస్తూ తానొక్కడు ఇటువంటి లైఫ్‌ని లీడ్ చేయడం ఏంటి అని మనకు ఆశ్చర్యం కలుగుతుంది. అయితే ఇప్పుడు భూమి మీద ఉన్న బ- అనేక దేశాల్లో ఇప్పటికీ కూడా చాలామంది డిక్టేటర్స్ ఉండొచ్చు. కానీ వాళ్ళల్లో ఖచ్చితంగా కిమ్ జాంగ్ ఉన్ అనేవాడు మాత్రం నెంబర్ వన్ డిక్టేటర్ అని చెప్పుకోవాలన్నమాట. ఎందుకు అనేది మనకు తెలుసుకుంటే ఇతని గురించి చాలా ఆసక్తికరమైన విషయాలు ఉన్నాయి. అవేంటో మనం ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నార్త్ కొరియా నియంత, ఉత్తర కొరియా నియంత కిమ్ జాంగ్ ఉన్ ఆల్రెడీ ఆయన కంటే ముందు కూడా వాళ్ళ తండ్రి ఆ దేశాన్ని పరిపాలించడం వల్ల పుట్టి పుట్టడంతోనే తిరుగులేని అధికారంలో పుట్టాడనమాట. దానివల్ల ఈ కిమ్కి సాధారణమైన చిన్నపిల్లలతో కలిసి ఆడుకుంటూ ఒక మామూలు బాల్యం అనేది ఉండేది కాదు. అట్లా ఉండకపోవడం వల్ల ఎంతసేపు రూల్స్, ఎంతసేపు అధికారము, రాజసము, దర్పము, మిగతా వాళ్ళందరికంటే నేను గొప్ప అనే ఒక అహంకారమైన అహంకారపూరితమైన జీవనశైలి ఇవన్నీ అలవాటైపోవడం వల్ల బాల్యంలోనే మనోడికి పేరుండేది లిటిల్ జనరల్ అని చెప్పేసి. ఈ లిటిల్ జనరల్ అనే పేరుండడం వల్ల మనవాడికి చిన్నప్పటి నుంచి కూడా తాను నార్మల్ హ్యూమన్ బీయింగ్ కాదు, నేను ఒక అంటే మన భారతీయ సంస్కృత భాషలో చెప్పుకోవాలంటే ఒక స దైవాంశ సంభూతుడిలాగా ఫీల్ అవుతాడు ఇప్పటికి కూడా. సో దాని ఎఫెక్ట్ ఏంటంటే చాలా తీవ్రంగా అతడి మానసిక పరిస్థితి మారిపోవడం జరిగింది. ఆ మానసిక పరిస్థితికి ఇంకా ఒక విషయం ఏంటంటే వాళ్ళ ఇతనే కాబోయే నార్త్ కొరియా పరిపాలకుడు అన్నట్టుగా వాళ్ళ ఇంట్లో వాళ్ళు పెంచడం, ఏడేళ్లకే బండి, ఒక ఏడేళ్లకే వెహికల్స్ నడిపించడం వచ్చేసిందనమాట. ఆ విధంగా చిన్నప్పటి నుంచే బాల్యం అనే దాన్ని లేకుండా చేసేసి కిమ్ని చిన్నప్పటి నుంచి కూడా ఒక పెద్దవాడిలాగా పెంచడంతో మనోళ్ళలో అమాయకత్వము, లేదంటే చలాకీతనము అవి లేకుండా తెచ్చిపెట్టుకున్న రాజసము, అలాగే సూటిగా చెప్పాలంటే చిన్నప్పుడే ఒక విధమైన శాడిజంకి మూలాలు బీజాలు పడిపోయినాయి అని చెప్పాలన్నమాట. అయితే ఇప్పుడు పరిస్థితి ఏంటి పెద్దగా అయిన తర్వాత? ఇప్పుడు నార్త్ కొరియాలో ఖచ్చితంగా కిమ్ జాంగ్ ఉన్ అనేవాడు నెంబర్ వన్, వాడిని ఎవరు ప్రశ్నించడానికి లేదు. హెయిర్ స్టైల్ నుంచి మొదలు పెడితే ప్రజలు ఏది చేసుకోవాలన్నా సరే వాడి తల కొరుక్కోవడం నుంచి మొదలు పెడితే ఆ దేశంలో ఉన్న ప్రజలు పడుకోవాలన్నా, నిలబడాలన్నా, తినాలన్నా, తినకుండా ఉండాలన్నా అన్నిటికి కూడా కామెడీగా ఏం చెప్తారంటే నార్త్ కొరియాలో ఆత్మహత్య చేసుకోవడాన్ని కిమ్ బ్యాన్ చేశాడని చెప్తారనమాట. మరి ఒకవేళ ఆత్మహత్య చేసుకుంటే ఏంటి అంటే ఆత్మహత్య చేసుకోవడానికి ప్రయత్నించి విఫలమైన వాడిని తీసుకొచ్చి కిమ్ తాను స్వయంగా చంపుతాడని చెప్తారనమాట. సో చచ్చిపోవడం మాత్రం గ్యారంటీ. సో సూసైడ్ చేసుకునే స్వేచ్ఛ కూడా ప్రజలకు ఉండదు అనేది అంత తీవ్రమైన దారుణమైన పరిస్థితులు ఉంటాయని చెప్తారనమాట. అయితే తాను తన భద్రత విషయంకి వచ్చేసరికి మాత్రం జనాల్ని పిట్టల్ని కాల్చినట్టు కాల్చి చంపేయడము, రకరకాల శిక్షల ద్వారా చంపేవాడు. అంటే ఎదుటివాడిని చాలా ఈజీగా చంపేసే కిమ్ తన ప్రాణం విషయంకి వచ్చేసరికి మాత్రం ఒక పెద్ద టీంని పెట్టుకొని తను ఏమి తినాలన్నా ఏమి తాగాలన్నా కూడా వాళ్ళు టెస్ట్ చేసి అది చాలా సేఫ్ అని చెప్పి తెలిసిన తర్వాతే అప్పుడు తను తీసుకుంటాడు. అంత అంతేకాకుండా మనవాడి అబ్సెషన్ అంటే భయము ఏ స్థాయిలో ఉంటుంది అంటే కిమ్ జాంగ్ ఉన్ ప్రపంచ దేశాలన్నీ పర్యటించే పరిస్థితి అయితే ఉండదు. ఎందుకంటే అమెరికా వెళ్ళలేడు, యూరోపియన్ దేశాలు వెళ్ళలేడు. కాబట్టి తను తిరిగే దేశాలు ఒకటి రెండు మాత్రమే ఉంటాయి. ముఖ్యంగా రష్యా, చైనా ఈ రెండు దేశాలకు వెళ్తూ ఉంటాడు, అప్పుడప్పుడు సింగపూర్. అయితే ఇటువంటి దేశాలకు వెళ్ళినప్పుడు కూడా మొబైల్ టాయిలెట్ ఉంటుంది. మొబైల్ టాయిలెట్ ఎందుకంటే తాను ఎక్కడికి వెళ్ళినా సరే మలమూత్ర విసర్జన చేయడానికి కూడా వేరే ప్రాంత వేరే అంటే ఎక్కడికి వెళ్తాడో ఆ ప్లేస్లో ఉండే టాయిలెట్ వాడాలంటే కూడా మనవాడికి భయం. ఎందుకు అంటే ఆ మలమూత్ర సన్మూత్రానికి సంబంధించిన శాంపుల్స్ తీసుకొని తన మీద హత్యా ప్రయత్నం ఏమన్నా చేస్తారేమో సిఐఏ లాంటివి. నిజానికి సిఐఏ లాంటి వాళ్ళు చంపే అవకాశం చాలా ఎక్కువే ఉంటుంది. కిమ్ భయపడడంలో తప్పులేదు, కానీ అటువంటి పరిస్థితి ఎందుకు వచ్చింది అంటే తను స్వయంగా చేసిన విపరీతమైన మారణకాండ, కొన్ని వేల మందిని ఇప్పటికే చంపడం జరిగింది కాబట్టి నియంతగా ఉండాలంటే చంపడం తప్పదు కాబట్టి అటువంటి పరిస్థితులు కొని తెచ్చుకున్నాడు కాబట్టి అందుకు తగ్గట్టుగా ప్రతిరోజు భయం భయంగా బిక్కుబిక్కుమంటూ తినాలన్నా తాగాలన్నా, తిన్నది తాగింది టాయిలెట్కి వెళ్ళి విసర్జించాలన్నా కూడా స్వేచ్ఛ లేని బతుకు అనమాట. అయితే అక్కడితో అయిపోలేదు, మనవాడికి జీవితంలో భయం ఉంది కాబట్టి ఎంజాయ్మెంట్ లేదనుకుంటే మాత్రం పొరపాటే. కిమ్ లైఫ్ స్టైల్ తెలిసిన వాళ్ళు ఎవరైనా సరే చాలా ఆశ్చర్యపోతారు. ఎందుకంటే నార్త్ కొరియాలో సగటు పౌరుడు రెండు పూటలా తినడం కూడా చాలా గొప్ప విషయం అన్నమాట. స నార్త్ కొరియాలో ఏదో కొంత శాతం ప్రజలు మాత్రమే, కొంత శాతం అంటే కిమ్కి చుట్టుపక్కల ఉండే అత్యున్నత స్థాయి అధికారులు లేదంటే ఇంకొంతమంది సంపన్నులు మాత్రమే కావాల్సినంత తింటూ బతుకుతారేమో కానీ మిగతా సామాన్య ప్రజలందరూ మాత్రం విపరీతమైన పేదరికంలో మగ్గుతూ ఉంటారు. లేదు వాడి దగ్గర ఉన్నా కూడా తినేంత స్వేచ్ఛ స్వాతంత్రం కూడా ప్రభుత్వం ఇవ్వదు. ప్రతిదీ ప్రభుత్వ రూల్కి లోబడే ఉంటుందన్నమాట. కాబట్టి ప్రజలను చూసి కిమ్ జీవితాన్ని మాత్రం అంచనా వేయలేము. ఎందుకంటే సామాన్య ప్రజల జీవితానికి ఎగ్జాక్ట్లీ ఆపోజిట్గా కిమ్ జీవితం ఉంటుందన్నమాట. లగ్జరీ కార్లు ఉండ విషయంలో చాలా అంటే బాగా డబ్బులు ఎక్కువైన వాళ్ళందరూ చేసే పని ఏముంటుంది, కార్ల విషయంలో చాలామందికి ఒక ప్యాషన్ లాగా ఉంటుందన్నమాట. అయితే కిమ్ జాంగ్ ఉన్ కష్టపడి కొనుక్కోవాల్సిన అవసరం ఏం లేదు, ఒక దేశాన్ని మొత్తం దోచుకు తినేస్తున్నాడు కాబట్టి హండ్రెడ్ మిలియన్ అమెరికన్ డాలర్స్‌కి సరిపడా కార్లు ఉంటాయి మన వాడి దగ్గర అని చెప్పి చెప్తున్నారనమాట. ఇది రోల్స్ రాయిస్, ఫ్యాంటమ్ ఇట్లాంటి మెర్సిడెస్ ఇలాంటివన్నీ. ఏ పాశ్చాత్య దేశాలనైతే ప్రతిరోజు తిడతాడో ఆ దేశాల నుంచే మళ్ళీ కార్లు మాత్రం తెచ్చుకుంటాడనమాట. అంతేకాకుండా వాడి దగ్గర మొబైల్ ఫోర్ట్రస్ అనేలాగా, అంటే కదులుతూ ఉండే కోట లాంటి కొన్ని కార్లు కూడా ఉంటాయి. అంటే ఆ కారు లోపలే సర్వ సౌకర్యాలు ఏర్పాటు చేసుకుంటాడనమాట. ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళినా సరే దాని లోపల దాదాపు ఒక ప్యాలెస్‌లో తిని పడుకుంటే ఎంత సుఖంగా ఉంటుందో అంత సౌకర్యాలు కార్లలో ఏర్పాటు చేసుకొని తిరుగుతాడనమాట. అయితే కార్ల దగ్గర ఆగిపోతే కిమ్ మిగతా వాళ్ళందరిలాగే సమానమైపోతాడు కాబట్టి మనోడు ఇంకొక అడుగు ముందుకేసి సముద్రాల్లో, నదుల్లో ప్రయాణం చేయడానికి, అంటే నీళ్ళలో ప్రయాణం, జల జల ప్రయాణం చేయడానికి నౌకలు కూడా సిద్ధం చేసుకున్నాడు అనమాట. అంటే పడవలు, ఒక రకమైన అంటే లగ్జరీ షిప్పులు, స్టీమర్లు అంటుంటాం కదా మనం, అటువంటివి కూడా మనవాడి దగ్గర ఉంటాయి. దాంట్లో పార్టీలు చేసుకోవడానికి సరిపడా సకల సౌకర్యం. అంటే మనం సా మన నార్మల్ పీపుల్కి వెంటనే గుర్తొచ్చేది ఏంటంటే టైటానిక్ గుర్తొస్తుంది కదా. ఆ టైటానిక్ని తలదన్నే అత్యాధునికమైన టైటానిక్లు కూడా మన వాడి దగ్గర ఉన్నాయి. దాంట్లో రకరకాల పార్టీలు చేసుకోవడం, తినడం, తాగడం ఇటువంటివన్నీ చేస్తూ ఉంటాడు అనమాట. ఇవి కూడా ఒకటో రెండో కాదు, చాలా రకాల షిప్స్, స్టీమర్స్ ఇవన్నీ ఉన్నాయి మన వాడి దగ్గర. తర్వాత అన్నిటికంటే చాలా నొటోరియస్ కిమ్ అనగానే చాలామంది చెప్పేది ఏంటంటే, దీనికి ప్రత్యక్ష సాక్ష్యాలు అంటే ఏమి ఉండకపోవచ్చు, కానీ నార్త్ కొరియా నుంచి ఏదో విధంగా తప్పించుకొని సౌత్ కొరియాకు, అమెరికాకు వచ్చిన వాళ్ళు చెప్పేది ఏంటంటే, ఎంటర్టైన్మెంట్ ఆర్మీ అని ఒకటి ఉంటుంది. దీంట్లో దేశం మొత్తం మీద నుంచి చాలా జాగ్రత్తగా వెతికిన అత్యంత అందమైన అమ్మాయిలు, యంగ్ గర్ల్స్, అంటే యవ్వనంలో ఉన్న అమ్మాయిలు రెండు వేల మంది ఉంటారు. ఈ రెండు వేల మంది పని ఏంటి అంటే ఈ కిమ్ అనేవాడిని ఎంటర్టైన్ చేయడం అన్నమాట. కిమ్తో పాటు ఇంకా కొంతమంది అత్యున్నత స్థాయి అధికారులు ఉంటారు. వీళ్ళని ఎంటర్టైన్ చేయడానికే రెండు వేల మంది ఉంటారు. ఎంటర్టైన్మెంట్ అంటే ఖచ్చితంగా రొమాన్స్ ఉంటుంది. అది కాకుండా సింగింగ్, డాన్సింగ్ ఇట్లాంటి వాటిలలో చాలా పర్ఫెక్ట్గా ఉంటారు వీళ్ళు, ఎక్స్పర్ట్స్ ఉంటారు అనమాట. వీళ్ళు ఆడి పాడి మన వాడిని ఎంటర్టైన్ చేస్తూ ఉండాలి, మసాజులు చేస్తూ ఉండాలి, ఇట్లాంటివన్నీ జరుగుతుంటాయి అన్నమాట. ఇంకా కేవలం చిందులు పొందులు మాత్రమే కాదు, కిమ్ మందు విషయంలో కూడా అస్సలు తగ్గేదేలే అన్నట్టుగా ఉంటాడని మనకు చెప్తుందన్నమాట ఇంటర్నెట్. ఇవన్నీ నమ్మదగ్గవా నమ్మకూడనివా అంటే ప్రత్యక్షమైన ఆధారాలు ఖచ్చితంగా ఎవరు ఇవ్వలేరు. ఎందుకంటే నార్త్ కొరియా లోపల ఏం జరుగుతుంది అనేది బయట ప్రపంచానికి తెలిసేది దాదాపు ఒక శాతానికి మించి ఎక్కువ ఉండదు. తొంభై తొమ్మిది శాతం అంతా రహస్యంగా ఉంటుంది. తెలిసిన వాళ్ళు కూడా ఎవరు నోరు విప్పరు కాబట్టి వీటిని కొంత అనుమానంతోనే తీసుకోవాలి. కానీ అస్సలు నిజం ఉండదు, ఇవన్నీ అబద్ధాలు అనడానికి అవకాశం లేదు. ఎందుకంటే చాలా దశాబ్దాలుగా కిమ్ ఫ్యామిలీ, అతని ఫాదర్ కావచ్చు, ఇప్పుడున్న కిమ్ కావచ్చు, వీళ్ళు పరిపాలిస్తున్నారు కాబట్టి వీళ్ళ ఎక్స్ట్రా వ్యాగెంట్ లైఫ్ అంటే విపరీతమైన ప్రజాధనాన్ని వ్యయం చేస్తూ ప్రజల్ని హింసిస్తూ వాళ్ళు ఎట్లా జీవిస్తారు అనేది ఇప్పటికే చాలా పాపులర్ అనమాట. మందు విషయంకి వచ్చేసరికి రకరకాల దేశాలకు సంబంధించిన విస్కీ, స్కాచ్ లాంటి ఖరీదైన మందులన్నింటినీ కూడా స్మగ్లింగ్ చేయించుకుంటాడు అనమాట. ఎందుకంటే చాలా దేశాలు నార్త్ కొరియా నార్త్ కొరియాకి అఫీషియల్గా మందు ఎక్స్పోర్ట్ చేయడము ఇట్లాంటివన్నిటిని ఎంకరేజ్ చేయవన్నమాట. ఎందుకంటే అక్కడ ప్రజాస్వామ్యం లేదు కాబట్టి అమెరికాతో సహా చాలా దేశాలు అఫీషియల్గా నార్త్ కొరియాని ఒంటరిని చేయడం కోసం బ్యాన్ పెడతాయి అన్నమాట. సో నార్త్ కొరియా మీద ఎక్స్పోర్ట్స్, ఇంపోర్ట్స్ బ్యాన్ ఉండడం వల్ల చివరి చివరాఖరికి చచ్చి చెడి బతికేది సామాన్యులైతే, కిమ్ మాత్రం తనకు కావాల్సిన మందుతో సహా అన్ని విజ అన్నీ కూడా స్మగ్లింగ్ చేయించుకొని తెచ్చుకొని ఎంజాయ్ చేస్తుంటాడు. అవి కూడా మిలియన్స్ ఆఫ్ డాలర్స్కి సంబంధించినంత మందు ఉంటుంది. ఒక్కో రోజు పది బాటిళ్ళు కూడా ఖాళీ చేస్తాడు కిమ్ నైట్ టైంలో అని చెప్పి చెప్తుంటారు. ఇటువంటివి కొంత అతిశయోక్తి ఉంటుంది అనుకోవచ్చు, కానీ పూర్తిగా అబద్ధమైతే కాదు. ఇంకా mansions and palaces North Korea వ్యాప్తంగా దేశంలో చాలా చోట్లల్లా ఈ కిమ్కి రకరకాల కోటలు, మిద్దెలు, భవనాలు, అద్భుతమైన ఆధునిక సౌకర్యాలతో కూడిన బిల్డింగ్స్ నార్త్ కొరియాలో మేజర్ మీకు చాలా అంటే సౌత్ కొరియాలో ఉండే అత్యాధునికమైన five G six G internet ఉంటే నార్త్ కొరియాలో సామాన్య ప్రజలకి అసలు ఇంటర్నెట్ ఉండడం అనేది చాలా గొప్ప విషయము. ఆ ఇంటర్నెట్లో ఏం చూడాలో కూడా ప్రభుత్వమే నిర్ణయిస్తుంది అనమాట. కానీ కిమ్ జాంగ్ ఉన్ ప్యాలెస్లు ఒక తన బిల్డింగ్స్లో మాత్రం అత్యాధునిక ఇంటర్నెట్ ఉంటుంది, సకల సౌకర్యాలు ఉంటాయి. అంతకు మించి ప్రైవేట్ థియేటర్స్ అంటే సినిమాలు వగైరా అన్నీ చూడడానికి, గోల్ఫ్ ఆడుకోవడానికి గోల్ఫ్ కోర్సెస్. ఒకవేళ న్యూక్లియర్ బాంబు జరిగితే, న్యూక్లియర్ ఎక్స్ప్లోషన్ జరిగితే తనను తాను కాపాడుకోవడానికి షెల్టర్ కూడా పెట్టుకున్నాడంట. న్యూక్లియర్ బాంబు షెల్టర్స్ కూడా అక్కడ ఉంటాయి. ఇంకా మ్యాసివ్ స్విమ్మింగ్ పూల్స్ ఇట్లాంటివన్నీ కూడా సహజంగానే అక్కడ ఉంటాయి అన్నమాట. అయితే నార్త్ కొరియాలో పుట్టి నార్త్ కొరియాలోనే పెరిగుంటే కిమ్ జాంగ్ ఉన్కి ఇటువంటి అలవాట్లన్నీ వచ్చేవి కాదు. కానీ మనవాడికి చిన్నప్పుడు, అంటే మరీ చిన్నప్పుడు కాదు, తర్వాత హయ్యర్ ఎడ్యుకేషన్ కోసం స్వీడన్కి పంపించి ఆ స్వీడన్లో చదివించడం జరిగింది. వేరే పేర్లు అంటే చాలామంది విఐపీల పిల్లలు నిజానికి ఇప్పుడు చైనా అధ్యక్షుడు జీ జిన్పింగ్ కూతురు కూడా అమెరికాలో ఉన్న ఒక యూనివర్సిటీలో చదువుతోందని చెప్పేసి ఈ మధ్యకాలంలో మనకు న్యూస్ వచ్చింది. అట్లనే మన దేశంలో ఉన్న గాంధీల ఫ్యామిలీ నుంచి రాహుల్ గాంధీ కావచ్చు, వీళ్ళందరూ కూడా ఫారిన్ కంట్రీస్లో వెళ్ళి మారు పేర్లతో చదువుకోవడం అనేది మనకు తెలిసిన విషయమే. అదేవిధంగా ఇతను కూడా స్విట్జర్లాండ్కి వెళ్ళి, స్వీడన్ కాదు స్విట్జర్లాండ్, స్విట్జర్లాండ్కి వెళ్ళి అక్కడ వేరే పేరుతో చదువుకోవడం జరిగింది. సో ఎప్పుడైతే స్విట్జర్లాండ్ వెళ్ళాడో అక్కడ ఉన్న లగ్జరీ కల్చర్ అలవాటు పడింది అనమాట. యూరోపియన్ కల్చర్ ఉంటుంది కదా, వైన్ తాగ వైన్ తాగడం కావచ్చు, డ్యాన్సులు కావచ్చు, పార్టీలు కావచ్చు, లేట్ నైట్ పార్టీలు కావచ్చు, డేటింగ్ కావచ్చు, ఇటువంటివన్నీ అలవాటు అవ్వడం వల్ల ఇప్పుడు నార్త్ కొరియా సామాన్య ప్రజల సొమ్ములు మొత్తం తన గుప్పిట్లో పెట్టుకొని రకరకాల ఎక్స్ట్రావాగెంట్ లైఫ్ స్టైల్ని ఎంజాయ్ చేస్తుంటాడు. అంటే నార్మల్గా తింటాడు, తాగుతాడు, ఇవే కాదు, మనవాడిది మంచి కళాపోషణ కూడా ఉంది అనేది బయట ప్రచారం జరుగుతుంటుంది అనమాట. పియానోస్ కలెక్ట్ చేయడం అనేది కిమ్ జాంగ్ ఉన్కి చాలా పెద్ద హాబీ అంటారనమాట. తన దగ్గర చాలా అరుదైన, అత్యంత ఖరీదైన ఇరవై పియానోలు, ట్వంటీ పియానోస్ ఉన్నాయని కూడా చెప్తూ ఉంటారనమాట. ఇంకా ఇంటర్నేషనల్ క్యూసైన్ ఉంటుంది అని చెప్తారు. అంటే అంతర్జాతీయ వంటకాలు అనమాట. రకరకాల దేశాలకు సంబంధించిన వంటకాలన్నీ కూడా తన దగ్గర పెట్టుకుంటాడు అనమాట. ఎందుకు అంటే అసలు డే స్టార్ట్ చేయడంతోనే స్టార్ట్ చేయడమే బ్రెజిల్ కాఫీతో స్టార్ట్ చేస్తాడు. ఆ తర్వాత ఇంకా రకరకాల దేశాలు, ఇటాలీ ఇటలీకి సంబంధించిన వంటకాలు కావచ్చు, ఈ విధంగా జాపనీస్ వంటలు వంటకాలు కావచ్చు, ఇవేవి కూడా వందల డాలర్లు ఖరీదు చేసేవి అయినప్పటికీ జస్ట్ ఒక పూట కిమ్ జాంగ్ ఉన్ ప్లేట్ ముందర పెట్టుకొని పక్కకు తీసాడంటే కొన్ని వందల డాలర్లు నార్త్ కొరియన్ సామాన్య ప్రజలవి ఖచ్చితంగా ఖర్చు అవ్వాల్సిందే అనమాట. And Kim Jong Un personality చూసిన ఎవరికైనా సరే మనవాడు ఎంత తక్కువ తింటాడు అనే విషయం ఈజీగా అర్థమైపోతుంది. ఆ హెవీ బాడీని చూస్తే బాగా బాగా అంటే చాలా ఎక్కువ ఫుడ్ తీసుకుంటాడు అనే విషయం ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. అయితే ట్విస్ట్ ఏంటంటే నార్త్ కొరియాలో హాలీవుడ్ సినిమాలు బ్యాన్. ఎవరు కూడా అమెరికా నుంచి వచ్చి తయారై వచ్చే హాలీవుడ్ సినిమాలు కానీ పక్కనే ఉండే సౌత్ కొరియన్ మూవీస్ కూడా ఎవరు చూడడానికి వీల్లేదన్నమాట. కానీ కిమ్ జాంగ్ ఉన్ తన కోసం మాత్రం వెయ్యి మంది కూర్చొని చూసే ఒక ప్రైవేట్ థియేటర్ కట్టుకున్నాడని, ఆ థియేటర్లో హాలీవుడ్ సినిమాలు స్మగ్లింగ్ చేసి తీసుకొచ్చి అతని కోసం ప్లే చేస్తారని చెప్పేసి ప్రచారంలో ఉందన్నమాట. ఈ హాలీవుడ్ మూవీసే కాకుండా డిజ్నీ ఫిలిమ్స్, జ James Bond zero zero seven movies, అట్లనే సౌత్ కొరియన్ ఫిలిమ్స్ కూడా ఫుల్గా ఎంజాయ్ చేస్తుంటాడని చాలామంది చెప్తారనమాట. ఇంకా అన్నిటికంటే చాలా సీరియస్, ఇవన్నీ డబ్బులు ఎక్కువైన వాడు ఎవరైనా చేస్తూ ఉంటారు కాబట్టి ఇది కొంత మనకు పెద్ద ఆశ్చర్యం ఏం లేదు. కానీ లాస్ట్ బట్ not least అన్నట్టుగా నార్త్ కొరియాలో ఒక పెద్ద అండర్ గ్రౌండ్ మొత్తం ఏం చెప్తారంటే అండర్ గ్రౌండ్ నెట్వర్క్ ఉంది. ఏంటి అంటే మన వాడు ఉండే బిల్డింగ్స్ are బంగ్లాలు, భవనాలు, రాజభవనాలు ఏవైతే ఉంటాయో ఒకదాని నుంచి ఇంకో దానికి మొత్తము అండర్ గ్రౌండ్ ప్యాసేజెస్ ఉంటాయన్నమాట. ఎన్ని అంటే ఎనిమిది వేల టన్నల్స్, ఎనిమిది వేల భూమి లోపల నుంచి ఇది కట్టిన అండర్ గ్రౌండ్ టన్నల్స్ ఉంటాయన్నమాట. ఈ ఎనిమిది వేల టన్నల్స్లోంచి ఎక్కడి నుంచి ఎక్కడికైనా వెళ్తూ చివరికి చైనా బార్డర్లో తేలి మనవాడు దేశాన్ని నుంచి తప్పించుకోవడానికి ఎప్పుడూ సిద్ధంగా ఉంటాడనమాట. ఏ టైంలో అయినా సరే దాడి జరిగితే ఖచ్చితంగా ప్రాణాలతో బయటపడి చైనాలోకి వెళ్ళో ఎక్కడికైనా పక్కది వేరే దేశానికి వెళ్ళి తనను తను కాపాడుకోవడానికి ఫుల్గా ఏర్పాట్లు చేసుకున్నాడు. అయితే ఈ ఎనిమిది వేల టన్నల్స్లో అట్లా లోపల దూరేసి పరిగెత్తుకుంటూ ఆయాసపడుతూ చైనా బార్డర్కి వెళ్ళి తప్పించుకుంటాడని సినిమాల్లో చూసినట్టు ఊహించుకుంటే పొరపాటే. ఎనిమిది వేల టన్నల్స్ లోపల కూడా ఫ్రెష్ ఎయిర్, ఎప్పుడన్నా కెమికల్ దాడి జరిగితే శ్వాస తీసుకోవడానికి ఇబ్బంది లేకుండా ఉండడం కోసం ఫ్రెష్ ఎయిర్ ఇచ్చే యంత్రాలు ఉంటాయి, ఫ్రెష్ వాటర్ ఏర్పాటు చేసే యంత్రాలు ఇవన్నీ కూడా పెట్టుకున్నాడు అనమాట. అంటే ఒకవేళ ఎప్పుడన్నా టన్నల్స్లో ఉండాల్సి వస్తే తిండికి, నీరుకి, గాలికి కొదవ లేకుండా ఏర్పాట్లు చేసుకున్నాడు అనమాట. సో మొత్తానికి ఇది కిమ్ జాంగ్ ఉన్ నార్త్ కొరియాని పట్టి పీడిస్తూ తను ఎంజాయ్ చేస్తున్న లైఫ్ స్టైల్. ఇదంతా నమ్మాలా నమ్మొద్దా అనేది మన పర్సనల్ ఒపీనియన్. కానీ కిమ్ జాంగ్ ఉన్ ఒక డిక్టేటర్, ఎటువంటి ఎన్నికలు లేదంటే ఎటువంటి ప్రజాభిప్రాయంతో సంబంధం లేకుండా పరిపాలిస్తున్నాడు అనేది అందరికీ తెలిసిన విషయమే. పక్కనే ఉన్న సౌత్ కొరియాతో పోలిస్తే నార్త్ కొరియా ఎంత దయనీయమైన దుర్భర పేదరికంలో ఉందనేది కూడా మనకు తెలుసు. కాబట్టి అతని పర్సనల్ లైఫ్లో ఏం చేస్తున్నాడు అనే దానికంటే కూడా దేశాన్ని మాత్రం సర్వనాశనం చేస్తున్నాడు అనే విషయం మనకు చాలా క్లియర్. అండ్ ప్రతి మూడు నెలలకు ఒకసారో రెండు నెలలకు ఒకసారో న్యూక్లియర్ మిజైల్స్ టెస్ట్ చేస్తూ మొత్తం ప్రపంచానికే ప్రమాదకరంగా కూడా మారాడనమాట. సో కిమ్ జాంగ్ ఉన్ తర్వాత అతను బతికుండగా కాకపోతే అతను చనిపోయిన తర్వాత అయినా సరే నార్త్ కొరియా ప్రజలకి స్వేచ్ఛ కలగాలని, ప్రజాస్వామ్యం రావాలని మనం కోరుకుందాం. Thank you.